Hello viewers, welcome to South Indian kitchen. ఈరోజు మనము స్వీట్ చేసుకుందామండి. ఆ స్వీట్ ఏంటంటే పచ్చిసెనగపప్పు పాయసం అండి. పాయసం కోసం ఏమేం కావాలో చూద్దాం. గంటసేపు నానబెట్టిన పచ్చిసెనగపప్పు మూడు వందల గ్రాములు, అర కేజీ బెల్లము వంద గ్రాములు, నానబెట్టిన సగ్గుబియ్యము వంద గ్రాములు, బియ్యపిండి యాభై గ్రాములు, కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు, యాభై గ్రాములు జీడిపప్పు, గ్రాములు ఎండు ద్రాక్ష, ఒక ఐదు యాలుకలు, నెయ్యి తగినంత, కాచుకున్న పాలు ఒక లీటరు, రెండు లీటర్ల నీళ్లు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి వేసుకుందామండి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. యాభై గ్రాములు జీడిపప్పులు కొంచెం దోరగా వేయించుకుందాము. కొంచెం సేపు వేయించుకుందామండి. లైట్ బ్రౌనిష్ కలర్లో వస్తే సరిపోతుంది. జీడిపప్పు వేగిపోయినాయండి. సిమ్లో పెట్టి మనం బయటకు తీసుకుందాము. ఇప్పుడు ఎండు ద్రాక్ష వేసుకుందామండి, ఒక యాభై గ్రాములు. ఇవి కాగిపోయి నెయ్యి కాగిపోయి ఉంది కదండి, తొందరగానే ఇది అయిపోతుంది. సో కొంచెం పొంగితే చాలు. ఎండు ద్రాక్ష వేగిపోయినాయండి, తీసి పక్కకు పెట్టుకుందాము. పాయసం కోసం గిన్నె పెట్టుకుందామండి. ఇప్పుడు అందులో లీటర్లు వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్నాక మూడు వందల గ్రాములు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. కొంచెం సేపు పక్కగా పెట్టుకుందాము, పొంగ పొంగిపోకుండా ఉంటుంది అన్నమాట. ఒకసారి చూద్దామండి. ఇప్పుడే పొంగుకి దగ్గరికి వస్తుందండి. ఒకసారి కలిదిప్పి చూద్దాము. కొంచెం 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 తెరిలినాక మనము సగ్గుబియ్యం వేసుకుందామండి. మూత పెడదాము. ఇప్పుడు కొంచెం సేపు అవి ఇంకా తెరలేదు కదా, కొంచెం మూత పక్కకే పెట్టండి, లేకపోతే పొంగిపోతుంది. ఒకసారి తెరులుతుందేమో చూద్దామండి మూత తీసి. సో పొంగొచ్చి ఉడుకుతుంది కూడా. ఇదే టైంలో మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యము వేసుకుందామండి, ఒక వంద గ్రాములు.
నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుంటున్నామండి. ఒకసారి కలుపుదాము అటు ఇటు. పైన అలా నురగలాగా అంటే పప్పుకి ఉడకబెడితే అలాగే వస్తుందండి. అది మనం తీసుకొని పక్కన వేసుకోవచ్చు ఎక్కువగా వస్తే. ఇప్పుడు ఇంత తక్కువగా ఉంటే అవసరం లేదు. కొంచెం సేపు మూత పెడదామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. కొంచెం తెరులుతుంది చూసారా. ఒకసారి పచ్చెనగపప్పు పట్టుకొని చూద్దామండి, ఉడికిందో ఉడకలేదో తెలుస్తుంది. పట్టుకొని చూస్తే మెత్తగా క్రష్ అయిపోతే అది ఉడికిపోయినట్టు. ఒకసారి పట్టుకొని చూద్దాము. సో ఇంకొంచెం ఉడకాలండి, క్రష్ అయి లైట్గా ఉడకాలి ఇంకొంచెము. కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఆగి చూద్దాము. పచ్చనిపప్పు ఇంకొంచెం ఉడకాలి కదండి. ఇదే టైంలో మనము ఒక కప్పు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుందామండి. పచ్చి పచ్చెనగ పప్పుతో పాటు కొబ్బరి కూడా ఉడుకుతుంది అన్నమాట కొంచెము. ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టుకుందామండి. లైట్గా ఇంకొంచెం ఉడికితే చాలు. ఆల్రెడీ సగ్గుబియ్యం కూడా మనకి క ఉడికిపోయినాయి. పచ్చెనగపప్పు కూడా కొంచెం ఉడికితే సరిపోతుంది. మూత పెట్టుకుందామండి కొంచెం సేపు. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దాము. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. సో బాగా తెరిలిపోతుంది. ఈ టైంలో మనము అర కేజీ బెల్లం వేసుకుందామండి, కొట్టుకున్న బెల్లము. ఒకసారి కలిదిప్పుకుందాము. బెల్లం కరిగేదాకా మనము వెయిట్ చేద్దామండి. బెల్లం కరిగేదాకా కొంచెం సేపు మూత పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఆగి చూద్దాం మళ్ళీ. బెల్లం కరిగిందేమో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. సో అంతా తెరిలిపోతుంది. బెల్లం కూడా కరిగిపోయిందండి. కొంచెం సేపు పాకం వచ్చేదాకా ఉంచుకుందాము. పచ్చెనగపప్పుకి కొంచెం పాకం పట్టాలి కదా. సో సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి, కనిపిస్తుందా? ఇలా కొంచెం పాకం వచ్చేదాకా ఒక ఐదు నిమిషాల దాకా మూత పెట్టి ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఒకసారి ఎలా వచ్చిందో చూద్దాము.
సో తెరులుతుందండి. పాకం పాకం కూడా వచ్చేసినట్టుంది. ఒక నిమిషం అలా అని ఇప్పుడు ఈ టైంలో మనం బియ్యపిండి బియ్యపిండి కలుపుకుందాము. బియ్యపిండిలో పొడి బియ్యపిండిలో కొంచెం పాలు పోసి మిక్స్ చేసుకుందామండి. అందులో కలవడానికి కొంచెం పాయసంలో చిక్కదనం రావడానికి అన్నమాట. అయిపోయిందండి అంతా. ఇప్పుడు దీన్ని మనం పాయసంలో వేసుకుందాము. పాలు పోసి కలుపుకున్న బియ్యపిండి ఇప్పుడు అందులో వేసేద్దామండి. పాయసము చిక్కదనం వచ్చేసిద్ది అనమాట అది వేస్తే. అది వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. చూసారా, పాయసము కొంచెము చిక్కగా అయిపోయింది. ఇదే టైం కాగబెట్టి చల్లార్చిపోయిన ఒక లీటరు పాలు యాడ్ చేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. కొంచెం సేపు కాగనిచ్చాక కొంచెము జీడిపప్పు, వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, రెండు రెండు టేబుల్ స్పూన్ల యాలుక్కాయ పొడి వేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాము. చూసారా, పాయసం చిక్కబడిపోయింది. ఏదైనా పా బెల్లం కరిగాక వెంటనే వేయకండి, కొంచెం సేపు బెల్లము మరిగేదాకా ఉండండి. కొంచెం ఒక జిగురుగా వచ్చేంత వరకు ఉంచండి బెల్లాన్ని. పాయసం బాగుండిద్ది, టేస్ట్గా అనిపించిద్ది. సో అంతేనండి, చూసారా చిక్కబడిపోయింది. పచ్చిసెనగ పప్పు పాయసం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం డిష్ అవుట్ చేసుకొని చూద్దాం. సో ఇప్పుడు ఇందులో మనం గార్నిష్ కోసం జీడిపప్పు, కొంచెం కిస్మిస్లు యాడ్ చేసుకుందామండి. కొంచెం దానిపైన నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. ఇవి ప్రసాదాలకైనా దేనికైనా పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో కూడా మనం చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండిద్ది. అనుకోకుండా చుట్టాలు వచ్చినా పాయసమే కాకుండా ఇలా పచ్చిసెనగపప్పుతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో ఒకసారి చెప్ నాకు కామెంట్ చేసి చెప్పండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. Thank you for watching.